హలో అండి అందరికీ. ఈరోజైతే మన యూట్యూబ్ ఛానల్‌లో వచ్చేసి ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటో కాదండి, బోటి ఫ్రై అనమాట. మన విలేజ్ స్టైల్‌లో బోటి ఫ్రై ఎలా చేయాలి? అండ్ మంచిగా రైస్‌లో అయినా, చపాతీ అయినా ఎలా తినాలో నేనైతే ఈ వీడియోలో మంచిగా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను 1 కేజీ వరకు బోటి తీసుకొని అండ్ కుక్కర్‌లో వేసి ఒక 3, 4 విజిల్స్ వచ్చేంత వరకు అండ్ పసుపు, ఆయిల్ వేసేసి ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టిన తర్వాత వాటర్ మొత్తం వంచేసిన తర్వాత క్లీన్‌గా ఒక 2, 3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. చాలా గలీజ్ అనేది ఉంటుందనమాట. పేగుల్లోనైనా అండ్ అందులో రక్తం ఉంటుంది కదా! అందులో చాలా గలీజ్ ఉంటుందనమాట. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా అయితే బోటి ఒక ప్లేట్‌లోకైతే తీసి పెట్టేసుకోవాలండి. మంచిగా ఆరుతుంది. అంతలోపు మనం ఇక్కడొచ్చేసి నేను అందులో పోపులోకి వేయడానికన్నట్టు ఒక 3 ఆనియన్స్ అయితే తీసేసుకొని అండ్ పొడుగ్గా మంచిగా సన్నగా తురుమైతే పక్కకైతే పెట్టేసుకున్నాననమాట. అండ్ బోటి ఫ్రైలో ఈ ఆనియన్ వేయడం వల్ల కొంచెం గ్రేవీ గ్రేవీగా కొంచెం వాటరీ వాటరీగా ఉండడం వల్ల అండ్ రైస్‌లో అయితే తినడానికి చాలా టేస్టీగా ఉంటుందనమాట. సో, అందుకనే పోపులో వేయడానికన్నట్టు ఒక 3 ఆనియన్స్ అయితే మీడియం సైజువైతే తీసుకున్నానండి. అది మీ ఇష్టం, ఆప్షనల్ 1 are 2 మీకు ఎన్ని ఏసుకోవాలనిపిస్తే అన్నయితే వేసేసుకొని ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పక్కకైతే పెట్టేసుకొని సన్నగా తురుముకోవాలి. అండ్ అలాగే ఇక్కడొచ్చేసి ఒక మీడియం సైజ్ దోసకాయ తీసేసుకొని అవి కూడా ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని అందంగా ఉండకుండా మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో వచ్చేసి యాలకులు, లవంగాలు ఇలా అయితే వేసేసుకున్నానండి. ముందుగా పోపులో ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసి మంచిగా మాడిపోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. అవి వేగుతున్న టైంలో ఇక్కడ 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా! ఆనియన్స్ కూడా ఇదే టైంలో వేసేసి అండ్ మంచిగా పండుగ గోలేంత వరకు మంచిగా గోలి చేసుకోవాలి. ఇక్కడొచ్చేసి 2 రెంబల కరివేపాకు అయితే వేసేసానండి. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్‌లో అయితే వేగిపోవాలన్నమాట. ఇక్కడ వేగిపోతుంది చూస్తున్నారు కదా! అదే ప్రాసెస్‌లో వేగిపోయే టైంలోనే సో, మనం కదపకుండానే అక్కడొచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుతున్నాను. ఇక్కడొచ్చేసి ఇన్‌స్టెంట్‌గా అండ్ నూరి పెట్టేసుకున్నానండి. ఇన్‌స్టెంట్‌గా దంచి వేసేసుకుంటే చాలా బాగా taste వస్తుంది. అండ్ చిటికెడు పసుపు వేసేసి మొత్తం మగ్గేలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడొచ్చేసి మీడియం సైజ్ ఏమంటారు మీడియం సైజ్ దోసకాయ అయితే కట్ చేసేసాం కదా! అది కూడా ఇదే టైంలో వేస్తే మంచిగా మగ్గుతుందనమాట. ఇప్పుడైతే క్యాప్ పెట్టేస్తే అది మంచిగా మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇలా ముక్క అయితే కొంచెం మెత్తబడుతుందనమాట. సో, ఇది మెత్తబడితే taste అనేది మంచిగుంటుంది. 5 మినిట్స్ వరకు క్యాప్ తీసేయొద్దు. సిమ్‌లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్‌లో పెడితే దోసకాయ అయితే మాడిపోతుందనమాట. ఇవి మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా బోటి. ఇప్పుడు అందులో బోటి అయితే మొత్తం వేసేసి మిక్స్ చేయాలన్నమాట.
అది అందులో వేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉంటే ఆల్రెడీ మనం కుక్కర్‌లో ఉడకబెట్టేసాం కదా! సో, ఉడకబెట్టినందుకు చాలా సేపు ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఆయిల్‌లో మగ్గాలనమాట taste కోసం. ఇందులో వేసి ఉడకాల్సిన అవసరం ఏం లేదనమాట. ఆయిల్‌లో మగ్గితే అండ్ ఆయిల్ అనేది బోటికి పట్టి మంచి taste అనేది వస్తుంది. ఇలా కలపెట్టిన తర్వాత అండ్ ఒక 5 మినిట్స్ వరకు అలా క్యాప్ పెట్టేసి 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసామనుకోండి అండ్ మొత్తం ఆయిల్‌లో మగ్గుతుందనమాట. చూడండి, ఇలా మంచి పొగలు కక్కుతూ ఉంది. మనం ఈ టైంలో మంచిగా కలియపెట్టుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్‌లో అయితే పెట్టుకుంటూ ఇలా మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం ద్వారా పోపులో ఉన్న ఫ్లేవర్ మొత్తం బోటికైతే పడుతుంది. సో, అదే టైంలో నేను కనిపిస్తుంది కదా ఆ స్పూను, ఆ స్పూన్‌తో అయితే 3 టేబుల్ స్పూన్స్ అండ్ కారం అయితే వేసేసుకున్నాను. అండ్ ఇక్కడొచ్చేసి 3 టేబుల్ స్పూన్స్‌కి 2 స్పూన్స్ వరకి నేను సాల్ట్ అయితే వేసుకున్నానండి. అది మీ tasteకు తగ్గట్టు ఉప్పు, కారాలైతే చెక్ చేసేసుకొని వేసేసుకోండి. అండ్ ఇదే టైంలో చాలా డ్రైగా అనిపించింది కారం వేసిన తర్వాత, రైస్‌లో తినడానికి రాదనేసి. ఇది మీ ఆప్షనల్ అండి. నేను ఇక్కడొచ్చేసి ఒక 1 టీ గ్లాస్ వరకు అండ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాననమాట. ఉప్పు, కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ గ్యాప్ పెట్టేసి తీసేసిన తర్వాత నేనైతే ఇక్కడొచ్చేసి మళ్ళీ కలియపెట్టేసి అండ్ నాకైతే డ్రైగా అనిపించిందని చెప్పాను కదా! ఇదే ప్లేస్‌లో నేను చూపిస్తున్నాను కదా! ఒక టీ గ్లాస్ వరకైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాననమాట. ఎందుకంటే కొంచెం డ్రైగా ఉంటే మాకంతలా ఇష్టం ఉండదు. ఇది మీ ఆప్షనల్ అండి. ఇక్కడొచ్చేసి మీకు వాటర్ ఏసుకోవడం ఇష్టం లేకపోతే ఇక్కడ ధనియా పౌడర్ అండ్ గరం మసాలా వేసేసి దించేసుకోవడమే అనమాట. నేనైతే కొంచెం వాటరీగా, కొంచెం గ్రేవీగా ఉంటే బావుంటదన్నట్టు ఇక్కడొచ్చేసి నేనైతే ఒక 1 టీ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నాను. అన్నీ ఒకేసారి అయితే వెయ్యొద్దు. అన్నీ ఒకేసారి వేస్తే కొంచెం కౌసుగా అనిపిస్తుందనమాట. సో, నేను కొంచెం కొంచెం వేసుకుంటూ హై ఫ్లేమ్‌లో పెట్టేసాను ఇప్పుడైతే. హై ఫ్లేమ్‌లో పెడితే వాటర్ అనేవి తొందరగా మగ్గిపోతూ ఉంటాయండి. అదే ప్లేస్‌లో ఇప్పుడొచ్చేసి నేను కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను. సో, అలా వేసేసుకున్న వల్ల వాటర్ మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇలా వేసుకుంటే అండ్ దానికైతే మసాలాలైతే మంచిగా పడతాయండి. ఇప్పుడైతే హై ఫ్లేమ్‌లో పెట్టేసి నేను మంచిగా కలియపెడుతున్నాననమాట. సో, ఇదే ప్రాసెస్‌లో మీరైతే తప్పకుండా ట్రై చేయండండి. అసలు taste అయితే అదిరిపోయిందనమాట. సో, నాకు ఇది చేయడానికి దాదాపు ఒక half an hour time taking process అయితే అయ్యిందనమాట. సో, ఇలా అయితే కలిపి పెట్టేసాను. లాస్ట్‌లో అయితే సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. లాస్ట్‌లో అయితే కొత్తిమీర ఫ్లేవర్ హైలైట్ అని చెప్పొచ్చు. అసలు కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత అసలు స్మెల్ అయితే గుమగుమలాడిపోయిందనుకోండి. అసలు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే చాలా అసలు నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయి.
సో, ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. అండ్ బోటి చేయడం అంటే చాలా కష్టం అనుకుంటారు గానీ, ఈ ప్రాసెస్‌లో ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా taste అయితే వస్తుందనమాట. లాస్ట్‌లో ఒక 2 మినిట్స్ కొత్తిమీర వేసేసి క్యాప్ పెట్టేసిన తర్వాత సిమ్‌లో పెట్టేసి క్యాప్ అయితే తీసేసాను చూడండి. మొత్తం దగ్గరికైతే మగ్గిపోయిందనమాట. సో, టేస్టీ టేస్టీగా ఎంతో రుచికరమైన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది చపాతీలకైనా అండ్ రైస్‌లోకైనా చాలా పర్ఫెక్ట్ taste ఉంటుందనమాట. మేమొచ్చేసి చపాతీ అండ్ బగారా రైస్‌లో అయితే తినేసామండి. సో, అది మీ కాంబినేషన్, మీ ఆప్షనల్, ఎలా అయినా తినొచ్చనమాట. అండ్ స్టఫింగ్‌లోకైనా దేనికైనా చాలా బావుంటుంది. ఈ ప్రాసెస్ అయితే సింపుల్ వేలో ప్రాసెస్ మీకెలా అనిపించిందో చూసేయండి. అండ్ ఫైనల్‌గా సర్వింగ్ బౌల్‌లోకి తీసేసానండి. చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ డ్రైగా కాకుండా, అలా వాటరీగా కాకుండా చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉందనమాట. ఇది ఎవరైనా స్టఫింగ్‌లా తినాలన్నా గానీ చాలా బావుందనమాట. సో, ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.